ఈ వార్త గత 3 ఏళ్ల నుంచి మీకు యావత్ ప్రపంచంలో చక్కర్లు కొడుతూ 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 ఫైనల్గా ఇవాళ మీకు కన్ఫర్మ్ అయ్యింది. నేను కూడా ఒక 2-3 వీడియోస్లో ఈ న్యూస్ గురించి, అంటే ఈ రిపోర్ట్ గురించి మాట్లాడాను. ఫైనల్గా ఏమిటి అంటే అమెరికా వాడికి భారత్కు మధ్య ఒక అతిపెద్ద ఒప్పందం, 33,000 కోట్ల రూపాయలు డీల్, డిఫెన్స్ డీల్. అంటే చూడండి, MQ-9B అనబడే మీకు ప్రపంచంలో అత్యుత్తమమైన డ్రోన్లు. అంటే టర్కీ వాళ్ళ బైరక్తర్ గురించి అందరూ మాట్లాడుతూ ఉంటారు, చాలా టాప్ క్లాస్ అండి అంటారు. కానీ దీని ముందు అమెరికా వాడు తయారు చేసిన ఒక అత్యుత్తమమైన ఒక వెపన్ అని చెప్పి చెప్పాలి. సో దీనిని మనము కొనడానికి సమ్మతము తెలిపాము. అలాగే మీకు అమెరికా యొక్క స్టేట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వడము, అప్రూవల్స్ ఇవ్వడము, ఇలాగ భారత్కు MQ-9B అనబడే సీ గార్డియన్ డ్రోన్స్ని అమ్ముదాము. ఎంత? 33,000 కోట్లు. చూడండి ఫ్రెండ్స్, మన డిఫెన్స్ డీల్స్ ఎలా ఉన్నాయో. మనము 36 రాఫల్స్ ఫ్రాన్స్ దగ్గర కొన్నాం. ఏకంగా 59,000 కోట్లు మనము వాళ్ళకి పేమెంట్ చేసాం. అంటే 36 రాఫల్ యుద్ధ విమానాలు, ప్రపంచంలో వన్ ఆఫ్ the best మీకు ఫైటర్ జెట్స్ అని చెప్పి చెప్తారు. అలాగే మనం చూసామంటే రష్యా వద్ద S-400 మీకు 40,000 కోట్లండి. అంటే 5 బ్యాటరీస్, 5 యూనిట్స్ అని అంటారు. రష్యా వాళ్ళ దగ్గర కొన్నాం. ఇవన్నీ చూడండి బిగ్ టికెట్ డీల్స్ అండి, డిఫెన్స్ రంగంలో అతిపెద్ద డీలింగ్స్ ఇవన్నీ కూడా. సో ఇవాళ మనం అమెరికా దగ్గర 33,000 కోట్లు పెట్టి 31 మనం MQ డ్రోన్లు అనేవి కొంటున్నాం. MQ-9B అనబడే డ్రోన్లు కొంటున్నాం. అంటే ఒక 10 డ్రోన్లు ఇండియన్ ఆర్మీ కోసరము, ఒక 10 డ్రోన్లు ఇండియన్ నేవీ గురించి, ఇంకొక 10 ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసరం. ఏమండి ఇప్పుడు ఇంత డబ్బు మనము ఖర్చు పెట్టడము అవసరమా అంటే ఒకసారి MQ-9B see guardians గురించి మీరు తెలుసుకుంటే, ఎన్నోసార్లు మాట్లాడాం చూడండి, మనం ఈరాన్ యొక్క కమాండర్ సులైమాని, సో ఇతన్ని హతము చేయడానికి ఇవే డ్రోన్లని అమెరికా వాడు వాడాడు. ఆఫ్ఘనిస్తాన్లో ఈ డ్రోన్ల పేర్లు చెప్తే అక్కడ ఉండే తీవ్రవాదులు వణుకుతారు. ఎందుకంటే దీని యొక్క గొప్పతనము మీరు ఎలా చెప్పినా కూడా, ఇదేదో మనము డైరెక్ట్గా కొనేసామని కాదండి. చైనా వాడితో స్టాండ్ ఆఫ్ వచ్చింది 2020లో గాల్వాన్ వ్యాలీ. ఈ స్టాండ్ ఆఫ్ వచ్చిన తరువాత, ఈ ఘర్షణ తరువాత మనం అమెరికా వాడి దగ్గర గమనించాం, వీడి దగ్గర మంచి డ్రోన్లు ఉన్నాయి. అంటే ప్రస్తుతం ఉండే ప్రభుత్వం ఎలా ఆలోచిస్తుందంటే ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర best of the best weapons ఉన్నాయో అవి ఇండియాలో ఉండాలి. సో వీటి మీద మనము R&D చెయ్యాలి. DRDOకి మనం ఇది అప్పచెప్పాం, మీరు వీటిని పరిశీలించండి. ఇలాంటి ఆయుధాలు నెక్స్ట్ 10 ఇయర్స్లో భారత్లోనే తయారవ్వాలి.
ఇవాళ రాఫల్ విమానాలు, రాఫల్ ఫైటర్ జెట్స్ అంటాం, వాటిని ఇండియాలోనే తయారు చేయడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంజిన్స్తో సహా ఆ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అనేది మేము చేస్తాము అన్నప్పుడు మనము ఆల్రెడీ తేజస్ అమ్ముతున్నామండి, తేజస్ విమానాలు ఉన్నాయి. కానీ 4.5 జనరేషన్ రాఫల్ విమానాలని కూడా మనం ఇక్కడ తయారు చేసామనుకోండి, ఎంత గొప్పగా ఉంటుంది. జస్ట్ ఇమాజిన్, వాడు అక్కడ తయారు చేసి మనకు అమ్మడం కాదండి, ఇండియాలోనే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది ఉండాలి. అంటే మన ఆలోచనలు అలా ఉన్నాయి. అలాగే S-400 అన్నాం, S-400కి ధీటుగా ప్రాజెక్ట్ కుష, సో దీనిని కూడా డిఆర్డిఓ వాళ్ళు ఇవాళ వర్క్ చేస్తున్నారు. అంటే ఏంటి, రష్యాలో ఉండే S-400కి ఈక్వల్గా ఇండియాలో కూడా ఒక వెర్షన్ ఉండాలి. దీనికి రష్యా వాళ్ళు కూడా సమ్మతం తెలుపుతున్నారండి. అంటే మీరు తయారు చేసుకోండి, ఆ టెక్నాలజీకి సంబంధించిన ఆ కాంపోనెంట్స్, ఆ సిస్టమ్స్, ఆ హెల్ప్ మేము చేస్తామని. ఇవాళ అమెరికా వాళ్ళు కూడా ఎందుకండి 3 ఏళ్ళు అంటే ఇదే, ఆ టెక్నాలజీని మాకు ట్రాన్స్ఫర్ చేయండి, ఆ కాంపోనెంట్స్ ఏం వాడుతున్నారు, మీరు వాడుతున్న ఏఐ ఏంటి, అసలు అందులో ఉండే సిస్టమ్స్ ఏంటి, ఆ రాడార్ సిస్టమ్స్, ఇవన్నీ మాకు చెప్పండి అని చెప్తే అమెరికా వాడు ఒప్పుకోడండి. జనరల్గా ఏ దేశానికి కూడా ఇలా టెక్నాలజీని అమెరికా వాడు ట్రాన్స్ఫర్ చెయ్యడు. సో ఇవాళ ఏమైంది, మీకు ఈ డ్రోన్ల గురించి మాట్లాడారు అనుకోండి, మీకు అమెరికా నాటో దేశాలు తప్ప వేరే ఎవరికి ఎప్పుడు అమెరికా అమ్మలేదండి. ఈ డ్రోన్లను ఎవరికి అమ్మలేదు. India is the first country. అంటే నాటో కాని దేశము మనమే, నాన్ నాటో దేశం మనకు అమ్ముతున్నాడు. ఇది ఇందులో ఉండే గొప్ప విషయం. అలాగే ఈ MQ-9B డ్రోన్లను చూసారనుకోండి, సీ గార్డియన్ పేరు పెట్టారు కదా, అంటే ఏంటి, సముద్రము దగ్గర ఒక సర్వీలెన్స్, ఒక రికానిసెన్స్ సెక్యూరిటీ వ్యవస్థని ఇది కలిగిస్తుందని చెప్పి చాలామంది అనుకుంటారు. కాదండి, దీని యొక్క రేంజ్ తెలుసుకోవాలి. 10,000 కిలోమీటర్స్ అండి, లిటరల్గా 10,000 కిలోమీటర్స్. అంటే మనము ఆ 1 year trial run చేసాం చూసారా. ఏం చేసాం మనము, ఇండియన్ ఓషన్ రీజన్ దగ్గర ఈ డ్రోన్లను తీసుకువెళ్ళి డిప్లాయ్ చేసాం. సో దాంతో చైనా వైపు నుంచి వస్తున్న వాణిజ్య ఓడలు అనండి, యుద్ధ వాహనాలు అనండి, యుద్ధ ఓడలు, యుద్ధ నౌకలు, సో వేటినైనా మీరు చూడండి, పర్ఫెక్ట్గా వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేయగలిగాం. ఇండియన్ ఓషన్ రీజన్ దగ్గర ఎటువంటి ఒక వాణిజ్య నౌక వచ్చినా, యుద్ధ ఓడ వచ్చినా మనం గమనించగలం, మన కంట్రోల్ రూమ్లో గమనించగలం. అంటే ఇండియన్ ఓషన్ రీజన్లో మన డామినేషనే ఉండాలి. దానికి MQ డ్రోన్లు అనేవి 100% ఉపయోగపడ్డాయి. సో 1 year trial run చేసిన తరువాత ఎస్, ఇది ఇండియాలో ఉండే తీరాల నిర్ణయం తీసుకొని ఇవాళ 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మనం ప్రిపేర్ అయ్యాం. అలాగే చూడండి ఫ్రెండ్స్, చాలామంది నమ్మరు, 40,000 అడుగుల పైన ఇది ఎగురుతూ ఉంటుందండి. అంటే శత్రువు యొక్క రేడార్లు ఏవీ కూడా దీనిని పసిగట్టలేవు. లిటరల్గా మెయిన్ ల్యాండ్ చైనాలోకి వెళ్ళి చైనా వాడు ఏం చేస్తున్నాడని కూడా మనం గమనించగలం. ప్రొవైడెడ్ విత్ వాడు వాడి శాటిలైట్స్ను వాడి ఇక్కడ మన గగనతలంలో మన శత్రువుకి సంబంధించిన ఒక డ్రోన్ ఎగురుతుందని చెప్పి వాడు కనిపెట్టాలి. ఒకవేళ కనిపెట్టకపోతే 100% సర్వీలెన్స్ అనేది ఇది చెయ్యగలదు. అలాగే 40 అవర్స్ అట్టే స్ట్రెచ్ ఇది ఎగరగలదండి. అంటే 1.5 డే ప్లస్ ఇది మీకు గగనతలంలో అంతరిక్షంలో తిరగగలదు, 40,000 అడుగుల్లో తిరగగలదు. అంటే మీకు ఇండియన్ ఓషన్ రీజన్ అనండి, లడాక్ ప్రాంతం అనండి, అరుణాచల్ ప్రదేశ్ అనండి, పాకిస్తాన్, లిటరల్గా పాకిస్తాన్లోకి వెళ్ళి ఇది సర్వీలెన్స్ చెయ్యగలదు. చూడండి, ఆఫ్ఘనిస్తాన్లో ఈ తీవ్రవాదులందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. సడన్గా ఎక్కడి నుంచి ఏమొచ్చిందో తెలియదు, ఒక ఆయుధము, దీన్నే హెల్ ఫైర్ అంటారు, హెల్ ఫైర్ మిజైల్ అంటారు. ఇది తనకు తానే షేప్ మార్చుకుంటుంది. ఒకే ఒక తీవ్రవాదిని ఎంచుకుందండి. ఇతను మీకు యునైటెడ్ నేషన్స్ మీకు హిట్ లిస్ట్లో ఉన్నాడు. సరిగ్గా ఇతని మీదకి వెళ్ళింది, అతన్ని మాత్రమే హతం చేయగలిగింది. పక్కన కూర్చున్న వాళ్ళందరూ అలా బిత్తరపై చూస్తున్నారు, అందరూ అలాగే ఉన్నారు. ఈ ఒకే ఒక వ్యక్తిని మాత్రం ఇది హతం చేయగలిగిందంటే దీని కెపాసిటీని చూడండి. అంటే ప్రిసిషన్ అనేది దీని యొక్క ఎక్స్ట్రాడినరీ ఫీచర్. సో దాని ప్రకారము మీరు 40,000 అడుగుల నుంచి కూడా మీ శత్రువు మీద దాడులు చేయొచ్చండి. అంటే ఇవాళ POK గురించి మాట్లాడుతున్నాము. POKలో ఏవైనా మీకు తీవ్రవాదుల క్యాంపులు ఉన్నా, ట్రైనింగ్ యూనిట్స్ ఉన్నా కూడా సడన్గా వాడి మీద మీరు దాడులు అంటే బాలాకోట్ దాడులను మాట్లాడుతున్నాం చూసారా, దానికి మించి మీకు ప్రిసైజ్గా ఇది వెళ్ళి దాడులు చెయ్యగలదు. కాబట్టి మనం ఏం చేసాము, ఇండియన్ ఆర్మీకి 10, అలాగే నేవీకి 10, ఎయిర్ ఫోర్స్కి కూడా ఒక 10 మీకు MQ-9B see Guardian డ్రోన్లను ఇచ్చాం. సో ఇది ఒక చాలా పెద్ద విషయం. అంటే మీకు ఒక ఎక్స్ట్రాడినరీ వార్ అన్నప్పుడు ఇండియా S-400ని వాడగలదు, మీకు రాఫల్ యుద్ధ విమానాలను వాడగలరు. అదే మీకు ప్రిసైజ్గా పలానా పాయింట్లో ఈ తీవ్రవాదియో ఈ శత్రువునో లేపేయాలి, వీడి క్యాంప్ అక్కడ ఉండకూడదని అనుకున్నప్పుడు మనం ఇలాగ MQ-9B ఈ సీ గార్డియన్ని వాడవచ్చు. సో ఇలాగా ప్రపంచంలో టాప్ మోస్ట్ వెపన్స్ అంతా ఇవాళ భారత్లో ఉండడము, ఎవరు కూడా మనల్ని ఎదిరించాలి అంటే 100 సార్లు ఆలోచించడము, ఇలాంటి ఒక డెవలప్మెంట్ అనేది మన దేశంలో జరిగింది. అట్ the same time ఈ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కూడా రేపు DRDO దగ్గరికి వచ్చినప్పుడు మనం వీటికి సమానమైన ఆయుధాలను, వాహనాలను మనం తయారు చేసి ప్రపంచంలో ఇండియాను ఒక గ్లోబల్ పవర్గా వీళ్ళ దగ్గర ఉండే ఆయుధాలు ఎవరి దగ్గర కూడా ఉండదు అని చెప్పి చెప్పుకునే విధంగా రష్యా వాడు మనకు సహాయం చేస్తాడు, అమెరికా వాడు సహాయం చేస్తాడు, ఫ్రాన్స్ వాడైతే మనతో కలిసి ఇలాంటి వెపన్స్ తయారు చేస్తాము, ఇలాంటి యుద్ధ వాహనాలు తయారు చేస్తామని చెప్పడము ఒక ఎక్స్ట్రాడినరీ విషయము. మరి దీని మీద అసలు మీ ఒపీనియన్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.